స్తుతమతి అయిన ఆంధ్ర కవి ధూర్జటి పల్కుల కేలగల్గెనో అతులిత మాధురీ మహిమ ఆ తెలిసెన్.
ఎక్స్క్యూజ్ మీ రామకృష్ణ కవి గారు, మీరు చెప్పబోతున్న పద్యం నాకు తెలుసు.
ఎవరు నీవు? నీకు తెలిసినది ఏమి?
ఆ తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహార సంతత మధురాధరోదిత సుధార సధారల గ్రోలుటల్జుమే.
అరే, ఆశ్చర్యముగానున్నదే ప్రభు. ఈ వ్యక్తి పలికిన పద్యంలోని ప్రతి అక్షరం నా మనోఫలకంలో ఉన్నదే.
ఆశ్చర్యం, అద్భుతము. ఎవరి పరదేశీయుడు?